భారత కమ్యూనిస్ట్ ఉద్యమంలో చివరిదాకా తను నమ్మిన లక్ష్యాల కోసం ఒక సైద్ధాంతిక కృషిని రాజకీయ కృషిని నిర్మాణ కృషిని అవిరళంగా చేసి అమరుడైనటువంటి కామ్రాడ్ సీతారాం ఏచూరి గారికి ప్రథమ వర్తించ సందర్భంగా సిపిఐఎం అని ప్రజా ప్రజాపందాల తరఫున విప్లవ జోహారాలు అర్పిస్తా ఉన్నా ఇంతకుముందే పెద్దలందరూ చెప్పినట్టుగా భారత కమ్యూనిస్టు ఉద్యమం ముఖ్యంగా సిపిఐఎం పార్టీ నిర్మాణంలోను ఆ పార్టీని రాజకీయ సిద్ధాంతంగా పరిగెత్తుకొని నడపడంలోను దాని లక్ష్యాలకు అనుగుణంగా నడిపించడంలోనూ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు అంతేకాకుండా పార్లమెంటరీ రాజకీయాల్లో పార్లమెంటుని తమ అభిప్రాయాలకు అనుగుణంగా ఉపయోగించుకోవడంలో కూడా చాలా తను నడవడమే కాకుండా పార్టీని నడిపించడంలోనూ పాత తరం యొక్క అనుభవాలతోటి పాత తరం యొక్క వారసత్వాన్ని పొనిగిపుచ్చుకొని అలాంటి విలువైనటువంటి కృషిని కొనసాగించారు అంతేకాకుండా వర్తమాన భారతదేశంలో తలెత్తుతున్నటువంటి అనేక ధోరణులు మతోన్మాదానికి వ్యతిరేకంగా అనేక రకాలైనటువంటి క్యాపిటలిజం తీసుకొస్తున్నటువంటి చెడు ధోరణ ప్రజా వ్యతిరేక ధోరణులకు వ్యతిరేకంగా పార్టీని వామపక్ష శక్తులను నడిపించడానికి కృషి చేయడమే కాకుండా పార్లమెంటరీ ప్రతిపక్షాలను కూడా కూడబెట్టి దానికి ముఖ్యంగా మతోన్మాద ఫ్యాసిస్టు రాజకీయాలకు వ్యతిరేకంగా నడిపించడంతో కూడా ఒక ముఖ్యమైనటువంటి కృషి కొనసాగించారు తను మరణించినటువంటి సమయంలో రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు తను తెలిపినటువంటి సంతాప సందేశంలో చూస్తే ఇండియా కూటమి ఏర్పాటులోను తర్వాత మతోన్మాద బీజేపీని దాని ఫ్యాసిస్ట్ విధానాలను ఎదుర్కోవడంలోనూ నాకు ఎప్పుడు గైడ్ గా ఉన్నాడు నన్ను ఎప్పుడు గైడ్ చేస్తూ ఉన్నటువంటి సీతారాం యచూరి గారి చనిపోవడం అనేటువంటిది చాలా తీరని లోటు అనేటువంటిది తను వ్యక్తం చేశాడు ఆ మేరకు తను ఎంత ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాడు అనేటువంటిది మనందరం దేశం మొత్తం అర్థం చేసుకోవడానికి తోడ్పడి తను జేఎన్యు నుంచి ముఖ్యమైనటువంటి ప్రస్థానాన్ని కొనసాగించిన ఆ తర్వాత హరికిషన్ సింగ్ జ్యోతి బాసు సుందరయ్య గారు అదేవిధంగా అనేక మంది యోధాని యోధుల యొక్క వేసినటువంటి దారిలో పార్టీ నడిపించడానికి తన వంతు ఏ ఏ మార్క్సిస్ట్ పార్టీ ఏ సిద్ధాంత రాజకీయాలను అయితే కలిగి ఉందో ఆ సిద్ధాంత రాజకీయాలను నడిపించడంలో తను కూడా ఒక టీం లీడర్గా తను భాగస్వామిగా గారు నడిపించాడు అందుకే ఆయన మరణం అనేటువంటిది ముఖ్యంగా సిపిఎం పార్టీకి తీరని అదే అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అశేష ప్రజానీక ఉద్యమాలకు కూడా తీరని నష్టం కలిగించింది ముఖ్యంగా కొడుతున్నటువంటి సమయంలో దేశాన్ని అనేక రకాలుగా కబలిస్తున్నటువంటి సమయంలో ఇలాంటి నడిపించే శక్తులు లేకపోతే చాలా నష్టం జరుగుతుంది ఆ మేరకు కొంత లోడ్ జరిగింది అయినా లోటును పూడ్చుకోవడానికి చరిత్ర కొంతమందిని ముందుకు వస్తుంటది కాబట్టి ఆ మేరకు దాని పాత్ర నిర్వహించడానికి అనేక ముందు అనేక మంది ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి అదే అలాంటి వాళ్ళ యొక్క లెగసీని నడిపించడానికి లెగసీని ముందుకు తీసుకపోవడం అనేటువంటిది భావిస్తాను ముఖ్యంగా ఈరోజు సీతారాం యేసూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా పెట్టినటువంటి టాపిక్ మనం ముందు రాఘవల్ గారు అసలు ఆలస్యంగా వచ్చిన మన్నించమని కోరుతూ అనేక విషయాలు చెప్పుకుంటారు మౌర్య సామ్రాజ్యం తర్వాత భారతదేశం ఒక దేశంగా లేదు అనేక రాజ్యాలుగా ఉన్నాయి మొత్తం ఈ దేశాలన్నింటినీ ఆంగ్లేయ సామ్రాజ్యవాదం వలసవాదం భారతదేశంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వందల యాభై ఏడులో ప్లాస్ యుద్ధం జరిగిన తర్వాత అక్కడ నుంచి ప్రారంభించి పద్దెనిమిది వందల యాభై ఏడు జరిగినటువంటి ప్రథమ స్వతంత్ర సంగ్రామం తర్వాత భారతదేశంలో విభిన్న రాజ్యాలుగా ఉన్నటువంటి దేశాన్ని అంతా ఒకటి చేసి ఆనాడు ఉన్నటువంటి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా అంత ఒకటి చేసి దేశాన్ని పరిపాలించారనేటువంటి విషయం ఇక్కడికి ఆదరైనటువంటి వాళ్ళ మనందరికీ తెలిసినటువంటి విషయం అది ఏక ఖండంగా తీసుకురావడానికి వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు చేశారు అనేక భాషల్ని గౌరవించారు అనేక మతాల్ని గౌరవించారు అనేక జాతుల్ని గౌరవ జాతుల్ని సమీకరించగలిగారు విధంగా అనేక జాతుల్ని మతాల్ని భాషల్ని ప్రాంతాల్ని సమీకరించి ఒక సమైక్యం చేయడానికి ఇంత ప్లూరల్ కంట్రీలో బహుళ బహుళత్వం అనేటువంటి దాన్ని తీసుకురావడానికి అనేక రకాల ప్రయత్నం చేశారు ఆయన ఆ ప్రయత్నాల్లో అనేక జాతులు అనేక ప్రాంతాలు అనేక పోరాటాలు చేశాయి వాళ్ళ అస్తిత్వం కోసం ఈ క్రమంలోనే భారతదేశంలో ప్రారంభమైనటువంటి భారత జాతీయోద్యమం ఆ జాతీయోద్యమంలో కూడా ప్రధాన పాత్ర వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత జాతీయోద్యమంలో ప్రధాన నాయకత్వం వహించినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఇరవై ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పడితే డిసెంబర్ లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది మానాడునటువంటి కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒకటి చేయడానికి అన్ని జాతుల్ని భాషల్ని అనే అనేక కల్చర్స్ కూడా ఒక సమైక్యంగా తీసుకుపోవడానికి అన్నింటినీ గౌరవించినటువంటి పరిస్థితి ఉంది భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒకటిగా ఉంటూ జాతీయోద్యమంలో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తూ ఒక ప్రెజర్ గ్రూప్ గా ఉండి భారతదేశంలో గాంధీ నేతృత్వాన నెహ్రూ నేతృత్వాన కాంగ్రెస్ పార్టీ నేతృత్వాన్ని జరుగుతున్నటువంటి ప్రధాన నాయకత్వం ఆ జాతీయ ఉద్యమాల్లో కూడా కార్మిక వర్గాన్ని రైతాంగాన్ని అన్ని మతాల్ని అన్ని జాతుల్ని ఒకటిగా నడిపించడానికి ఆంగ్లేయ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ముందు సామ్రాజ్యవాదాన్ని దేశం నుంచి వెడగొట్టాలనేటువంటి విధానాన్ని తీసుకొని అన్ని జాతుల్ని సమైక్య పరిచి ఒక విశాలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించినటువంటి చరిత్ర ఉంది అదే పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా భారతదేశంలో హిందువులు ముస్లింలు కలిసి కొట్లాడారు సిక్కులు జైలు కలిసి కొట్లాడారు మేమంతా ఒకటే భారతీయుల వేరే జాతులైనా మతాలైనా మేమంతా ఒకటే అనేటువంటి ఒక సమైక్య భావన అనేటువంటిది భారతదేశానికి ఒక పునాది ఏర్పడింది ఇది చాలా గొప్ప విషయం అనేటువంటిది ఆ ఫ్లోరలిస్టిక్ ఇండియా అనేటువంటి దాన్ని గౌరవించడం ఎవరి సంస్కృతిని ఎవరి మతాన్ని ఎవరి అలవాట్లని వాళ్ళ వాళ్ళ వ్యవహారాన్ని గౌరవించడం అనేటువంటిది భారతదేశాన్ని అలవర్చుకోవాల్సినటువంటి విశాలమైన దృక్పథం అనేటువంటిది ఉంది ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ గౌరవించింది ఈనాటి మనం గౌరవించాలా అందుకే భారతదేశ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు భారత రాజ్యాంగ పరిషత్ గాని అంబేద్కర్ గాని ఆనాడు చక్రని తీసుకొచ్చాడు అదే విధంగానే అనేక కూడా సమానమైన ప్రాతినిధ్యం ఇచ్చాడు అనేటువంటిది కూడా మనం గుర్తించాలి అందుకనే భారతదేశం ఒక ఖండంగా భారతదేశం ఒకటిగా ఉండడానికి అది తోడ్పడింది అనేటువంటిది మనం గమనించాలి ఈ సందర్భంగానే ఇంతకుముందే రాఘవులు గారు చెప్పినట్టు ఇలా ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే ఏర్పడేటువంటి ఆర్ఎస్ఎస్ తన భావజాలాన్ని ఒక మత ప్రాతిపదికగా విద్వేష ప్రాతిపదిక ఏర్పాటు చేసుకుంటూ దానికి కూడా వంద సంవత్సరాలు నిండుతా ఉన్నాయి ఒక పక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ వందో వార్షికోత్సవం జరుపుకోబోతుంది మరో పక్క ఆర్ఎస్ఎస్ కూడా వందో వార్షికోత్సవం జరుపుకుంటుంది ఈ క్రమంలోనే భారతదేశంలో ఇంతకుముందే రాహుల్ గారు చెప్పినట్టు ఇలా ఆర్ఎస్ఎస్ తన ఎజెండా మొత్తం తీసుకొచ్చి ఓ బుల్డోజర్ న్యాయాన్ని భారతదేశం మీద రుద్దు అనేటువంటిది ఆరంభించింది ఇలా ఒకే భాష హిందీని మన మీద రుద్దుతుంది హిందీ భాష భారతదేశం అంతా మాట్లాడాల్సిన భాష అనేటువంటిది తీసుకొస్తాం అదేవిధంగా అదే విధంగా ఒకే ఎన్నిక సిస్టాన్ని తీసుకొస్తాం మరోవైపు అధ్యక్ష తరహా ఎన్నిక కోసం కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరో పక్క సివిల్ కామన్ సివిల్ కోడ్ వివిధ రకాల ఆచారాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ దేశంలో కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది అదే విధంగానే ఇంకా అనేక రకాల ఒకే ఒకే పేరుతో తీసుకొస్తే నిజమే అందరూ సమానమే కదా మనం చూస్తున్నాం మైక్ టైసన్ కానీ నాకు పోటీ పెడితే సమాన పోటీ ఉంటుందా ఉండదు ఎందుకంటే బలవంతుడు బలహీను మధ్య ఒకే పోటీ ఉండదు కాబట్టి ఈ అందరూ సమానమే అని చెప్తే హిందూ మతం ఆచరిస్తే ఈ దేశంలో ఉండాలా హిందూ మతం ఆచరించినటువంటి వాళ్ళు దీన్ని గౌరవించిందులో చేరాలి ఈ దేశం నుంచి వాళ్ళు బయట వెళ్ళిపోవాలనే స్థితికి వచ్చి ఇలా ఆ విద్వేష పునాది మీద ఆ విద్వేష మరణకాండ మీద ఇలా నరేంద్ర మోడీ నడుచుకుంటూ వచ్చాడు ఆ రక్తపు నుంచి

మన దేశంలో కాదని మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేశారు ముప్పై ఐదు ఏ చట్టాన్ని రద్దు చేశారు కాశ్మీర్ నిర్బంధ భారతదేశంలో గా మైనార్టీల మీద అలాంటి నిర్బంధ క్యాంపులే పెట్టి ఇయల ఈ దేశంలో ఇంకో మతానికి ఛాన్స్ లేకుండా దానికి ఆయుధంగా వాడుకోవాలని చూస్తున్నటువంటి స్థితి ఉంటుంది అంతేకాదు ఆర్ఎస్ఎస్ ముగ్గురు శత్రువులు ఎంచుకున్నది ముస్లింలు క్రిస్టియన్లు కమ్యూనిస్టులు ఈ ముగ్గురు భారతదేశాన్ని శత్రువులు ఎంచుకున్నది అందుకే ముస్లింల మీద దాడి చేస్తా ఉంది క్రిస్టియన్ చేయట్లు ఎందుకంటే అమెరికా కో ఇంగ్లాండ్ కో యూరోపియన్ యూనియన్ మెజార్టీ క్రిస్టియన్ లో ఉంది కాబట్టి వాళ్ళ పెట్టుబడులు వాళ్ళ తావే వాళ్ళకి తాబేదారులుగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని లోకిగా ఉంచి ప్రధానంగా ముస్లింల శత్రువుగా ఎంచుకుంది కమ్యూనిస్టుల శత్రువులుగా ఎంచుకుంది ఊపా చట్టాలు పెట్టి అరెస్ట్ చేస్తా ఉన్నది ఆ సంవత్సరాల తరబడి జైలు ఉంచుతున్నది ఉమర్ ఖలీల్ అని జేఎన్యు నాయకుడు విద్యార్థి నాయకుడు ప్రజాస్వామిక ప్రక్రియను బలపరిచినందుకు ఐదు సంవత్సరాలుగా జైల్లో బెయిల్ రాకుండా కూడా ఉంచుతున్నారు కనీసం ఛార్జ్షీట్ కూడా వేయలేదు మన అందరం చూస్తా ఉంటాం కప్పన్ కేరళ జర్నలిస్టు ని ఊపా కేసు పెట్టి రెండు సంవత్సరాల పైగా జైలు బెయిల్ రాకుండా చేసినటువంటి స్థితి ఉంది రిపబ్లికన్ టీవీ అధిపతి మీద కేసు వస్తే సుప్రీంకోర్టు ఆగమేఘాల మీద శనివారం కూడా సమావేశమై ఆయనకి ఇరవై నాలుగు గంటల నెరక ముందే బెయిల్ సంఘటనలు చూస్తుంది ఇవాళ సిబిఐ ఎన్ఐఏ అన్నీ వాడి జేబు సంస్థలుగా మారిపోయినాయి ఐటీ కూడా వాడి జేబు సంస్థలుగా మారిపోయినాయి ఇవాళ ఎన్నికల కమిషన్ కూడా కేవలం జేబు సంస్థగానే కాదు పర్ఫెక్ట్ మారిపోయినటువంటి స్థితి కనపడతా ఉంది అందరూ చూస్తున్నారు ఓట్ చోరీ గద్దీ చోడు అనేటువంటిది ఇవాళ మనం చూస్తే దిగ్భ్రాంతికరమైన విషయాలు ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి గత ఎన్నికల్లో అనేక మంది విశ్లేషకు ఇచ్చేస్తున్న లెక్కల ప్రకారం రెండో దఫా ఎంత పోలింగ్ ఎంత పోలింగ్ అయిందని చెప్పడానికి పదకొండు రోజులు తీసుకున్న దాకా పదకొండు రోజులు ఎంత శాతం పోలింగ్ అయింది తీసుకొని ఆ రెండో దఫా రెండో దఫా ఫలితాల్లోనే డెబ్బై తొమ్మిది సీట్లు బీజేపీ గెలిచింది ఎన్ని అధికంగా ఓట్లు పోలేనియో ఆ అధిక ఓట్లల్లో ఓట్లలో తొమ్మిది సీట్లు గెలిచింది ఆ డెబ్బై తొమ్మిది సీట్ల వల్లనే బీజేపీ అలా దేశంలో అధికారంలోకి వచ్చింది అంటే ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ గా నిష్పక్షపాతంగా చూస్తుందా లేదా బీజేపీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తుందా అనేది మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ ఇచ్చిన ప్రజెంటేషన్ కి సమాధానం చెప్పకుండా దాటవేసిన వైఖరి ప్రపంచం అంతా దేశం అంతా చూసి కానీ ఎన్నికల కమిషన్ ఈ దేశంలో ఒక్క రోజు కూడా తాను అధికారంలో స్థానంలో ఉండడానికి వీలు లేదు సిగ్గుండే ఎన్నికల కమిషన్ ఇప్పటికే రాజీనామా చేసి ఉండాల్సింది రాజీనామాగా సమాధానం చెప్పడానికి దానికి అంగీకరించే పరిస్థితి లేదు అన్ని విషయాలు మొత్తం ఓట్లు ఇంతకుముందు ఫిజికల్ రిక్కింగ్ ఉంటే ఇప్పుడు డిజిటల్ రిగింగ్ అదే ఇంకొక అనేక రకాల రిగింగ్లు మారుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది కానీ ఇలాంటి స్థితిలో ఈ దేశం చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి ఈ ప్రజాస్వామిక ప్రక్రియని మోసమవుతున్నటువంటి పరిస్థితి ఈ ప్రజాస్వామ్యాన్ని కూడా రద్దు చేసి ఒక అధ్యక్ష నియంతృత్వాల తీసుకురావాలని హిందూ రాజ్యాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న దానికి అది ఫ్యాసిజం అనుసరిస్తాం హిట్లర్ ఏదైతే అడుగుదాడ చేశాడు ఏ కోసం అయితే హిట్లర్ జర్మనీ జాతి దురంకారాన్ని రెచ్చగొట్టాడు హిట్లర్ ఎట్లయితే నాగిల్ని నా జీవితాన్ని పెంచి పోషించాడు జస్ట్ పో అనేటువంటి పోలీసులతో కమ్యూనిస్టుల్ని ప్రత్యర్థుల్ని ఊత పోతపోసాడు ఇవాళ బీజేపీ కూడా సంఘ పరివారం పేరుతోని బజరంగ పేరు పేరుతోని ప్రభుత్వ యంత్రాంగానంతా ఉపయోగించుకొని ఈ దేశంలో ఫ్యాక్సులను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఇలాంటి స్థితిలో రెండవ ప్రపంచ యుద్ధంలో హిట్లర్ ఫ్యాక్సులు అని అన్నాడు రష్యా స్టాలిన్ ఓడించగలిగాడు ఇవాళ భారతదేశంలో శాసి దానికి వ్యతిరేకంగా బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి కమ్యూనిస్టులే ముందుకు రావాల్సిన ఐక్యంగా రావాల్సిన అన్ని వర్గాలు గడుపుకొని రావాల్సిన అవసరం ఉన్నటువంటి ఈ వేళ గడుపుకొచ్చేటువంటి మనిషి లేకపోవడం లోటు అనేటువంటి చేసుకోవాల్సిన అవసరం అందుకనే ఈ సందర్భంగానే ఇవాళ ఎట్లా ఉన్నదంటే పరిస్థితి నాకు పొడవడి కంటే కుటుంబరావు గారు చిన్న కథ ఉందా చెప్పి నేను ముగిస్తా చాలా గలుపుగా ఒక రాజధాని నిండు సభలో చర్చ జరుగుతుందట ఇద్దరి మధ్య హింస గొప్పదా హింస గొప్పదా అని చర్చ జరుగుతుందట బలవంతుడు బాగా ధనవంతుడు బలవంతుడు కండ బలం ఉన్నవాడు అహింస గొప్పదని వాదిస్తున్నాడు కమ్యూనిస్టు బట్టపరచే మనిషి కాదు హింస గొప్పది అన్నాడు ఏంటంటే అయ్యా అహింస ఎవరికి హింస చేయకుండా అది గొప్పది కానీ బలవంతుడు ఒక మాటతో వాదిస్తే కమ్యూనిస్ట్ అనే బలహీనుడు ఏం వాదించిందంటే అయా తల్లి గర్భం నుంచి శిశువు బయటికి వచ్చినప్పుడు అంతే హింస జరుగుద్ది రక్తపాతం బారుద్ది అలాంటి హింస లేకుండా కొత్త శిశువు రాదు నవ శిశువు రాదు హింస లేకుండా కొత్త కొత్త శిశోదయం ఉండదు నవోదయం ఉండదు అని చెప్పాడు అంతేకాదు పీడించబడేవాడు ఎదురు జరగకుండా ఏ విముక్తి రాదు అని చెప్పి అనేక ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఇచ్చిన తర్వాత వాదోపవాదాలు జరుగుతా ఉన్నాయి వాదోపవాదాలు గొర్రెలో జరుగుతా ఉంటే బలవంతుడి వాదన విరిగిపోతా ఉంది బలహీనుడి వాదన పెరిగిపోతా ఉంది మద్దతు వస్తా ఉంది బలవంతుడి కోపం వచ్చింది కోపం వచ్చి నువ్వు హింస గొప్పదంటావా నేను అహింస గొప్పదంటే అని చెప్పి లంఘించి కోపం వచ్చి కళ్యాణం చేసిపోయి బలహీనుడు గొంతు పట్టి నిలువే చంపేసిండ చంపేసి చేతులెత్తి ఎత్తి అహింసే గెలిచింది అహింసే గెలిచిందని అని ఎందుకంటే చంపాడు అహింస గెలిచిందని అని చెప్పాడు కాబట్టి ఈ దేశంలో నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ పరివారము అదే మతోన్మాదులు ఈ దేశంలో శాంతి గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు వేస్తే నరహింస చేస్తా ఉన్నారు వేస్తే ప్రత్యర్థుల్ని హింసిస్తా ఉన్నారు ప్రత్యర్థులు ఈ దేశంలో లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితున్నది ఇలాంటి స్థితిలో అందరం ఈ కనీసమైన ప్రజాస్వామిక విలువలైనా కాపాడుకోవాలంటే పౌర సంస్థలైనా కాపాడుకోవాలంటే ఈ ఫ్యాషానికి వ్యతిరేకంగా బలమైన పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది అదే సీతారామ కూడా కోరుకున్నారు కాబట్టి మన సిద్ధాంతాలు విషయాల మధ్య తేడాలున్నప్పటికీ ఈ దేశంలో శత్రువులుగా మారినటువంటి పరిస్థితుల్లో మనందరం మనము లౌకిక శక్తులు ప్రజాస్వామిక శక్తులు వ్యక్తులు అందరం ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది ఆ ఐక్య పోరాటం ఇలా ఎంతో ఆవశ్యకత ఉందని భావిస్తున్న చెప్పారు అంతర్జాతీయ పరిణామాలు ఇలా నేపాల్లో బంగ్లాదేశ్ లో మారిన పరిణామాలైన అమెరికా యూరోపియన్ నిర్మాణ ప్రభావం కూడా ఉంది మనం అర్థం చేసుకోవాలి పడని దేశాల్ని అణి చేస్తారు పడని దేశాల్ని ప్రభుత్వాన్ని మారుస్తారు తలను మారుస్తారు తలుపులు మారుస్తున్నటువంటి స్థితి ఉంది జాన్ పెర్కిన్ అని ఒక ఆయన ఒక బస్సులో రాశాడు దళారీ పశ్చాత్తాభం అని ఆయన ప్రపంచ బ్యాంకు తరఫున విధంగా ఎకనామిక్ హిస్టర్ ఇట్మెన్ గా పనిచేశాడు ఆయన అనేక దేశాల్లో అప్పులు ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని లొంగ తీసుకొని ఆయన చెప్పాడు ఒక మాట వాళ్ళ బిడ్డని చెప్పాడు ఏమని నేను చాలా పాపం చేస్తున్నాను నా చేతులన్నీ రక్తంతో చలిసిపోతా ఉన్నాయి ఎందుకంటే అమెరికాకి యూరోపియూనియన్ కి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల తరఫున ఎకనామిక్ హిట్మెన్ గా పనిచేయడం అంటే ఆ దేశాల ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళడం వాళ్ళ అప్పులు తీసుకోమని ఒత్తిడి చేయడం వాళ్ళకి అవసరం లేని ప్రాజెక్టులు కూడా కట్టాలని చెప్పడం లక్షల కోట్లు అప్పియడం వాళ్ళు వడ్డీలో అప్పుల్లో రుణవాలంలో మునిగిపోయేలా చేయడం వాళ్ళని మొంగ తీసుకొని మాకు అనుకూలంగా మార్చుకోవడం వాళ్ళు ఇంటేనే సరే మా అప్పులు తీసుకుంటేనే సరే వినకపోతే వాళ్ళు ఏ విమాన ప్రమాదంలోనే చనిపోతారని అని ఆయన రాశారు అనేక మంది విమాన ప్రమాదంలో సరిపోయారు ఎందుకో ప్రమాదం అనుకున్న ప్రమాదం కాదు కుట్ర కాబట్టి ఆయన బిడ్డలు చెప్తే ఇంత పాపం అంటే పుస్తకం రాయన నాన్నదారు పుస్తకం రాస్తే నన్ను కూడా అనుకోవడం నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు కానీ ప్రపంచానికి నిజం నిలుస్తుంది చెప్పిందట అప్పుడు ఆయన పుస్తకం రాసి పని చేస్తా తెలుగులో వచ్చింది కాబట్టి ఇలా అమెరికా వంద చేసింది అనేక దేశాల ప్రభుత్వాలే మార్చేసింది ఇలా చైనా రష్యా భారతదేశం దక్షిణాసియాలో ఒక ముఖ్యమైనటువంటి బౌల ద్రువాలుగా ఏర్పడుతున్న స్థితిలో అమెరికా అనేక కుట్రలు స్వతంత్రాలు చేస్తున్నది ఇక్కడ అనేక పరిణామాల మధ్య ఇవాళ మన అవసరం ఉన్నది ప్రజాస్వామిక అవసరం ఉన్నది అవసరం ఉన్నది ఐక్య ఉద్యమాల వ్యతిరేకంగా బలమైన పోరాటం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఈ సమయంలో సీతారామేశ్వరి గారి లాంటి దిగ్గజలు సురవరాం ప్రతాప్ రెడ్డి గారి లాంటి దిగ్గజలు ఇంకా అనేక మంది కూడా ఉంది ఈ ఉద్యమానికి మరింత బలోపేతం అయ్యేదని చెప్తూ ఆయన ఇంతకుముందు చెప్పిన వాళ్ళ లెగసీని ముందు తీసుకోవడానికి మనందరం ఐక్య ఉద్యమాలకి పూనుకోవాలని చెప్తూ మరొకసారి సీతారామయూరి గారికి దోహద చెప్తూ